హాయ్, హలో, నమస్తే. Welcome to Voice of Vivek. 10వ తరగతి అనేది ప్రతి ఒక్కరికి ఒక కీలకమైన ఘట్టం. 10వ తరగతి ఏ విద్యార్థికైనా కూడా వారి ఎదుగుదల 10 నుంచి మొదలవుతుంది. ఇంటర్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు, లేకపోతే పిహెచ్డి వరకు కూడా. సో 10వ తరగతికి సంబంధించిన మార్కుల విషయంలో కావచ్చు, లేకపోతే 10వ తరగతి స్థాయి గట్టెక్కే విషయంలో విద్యార్థులు తీవ్రమైన ఒత్తిడికి కూడా లోనవుతారు. ముఖ్యంగా 10వ తరగతికి సంబంధించినంత వరకు మన దేశంలో మార్కుల ప్రాతిపదికనే ఒక అభ్యర్థి యొక్క సామర్థ్యాన్ని, వారి యొక్క ఎఫిషియన్సీని నిర్ణయించడం జరుగుతోంది. అయితే మార్కులే మనకు ప్రాధాన్యతగా విద్యార్థులను బాగా బ్రషప్ చేసి వాళ్ళను కంటత పట్టించో, సబ్జెక్ట్ మీద అవగాహన లేకోకుండా మార్కులే ప్రాధాన్యతగా వారిని ఒక రోబోల్లాగా తయారు చేస్తున్నారని మరికొంతమంది మానసిక విశ్లేషకులు కావచ్చు, లేకపోతే కొందరు విద్యార్థుల తల్లిదండ్రులు కావచ్చు ఆరోపిస్తున్న మాట. అలాగే ఆ సంస్కృతికి పక్కన పెడితే ముఖ్యంగా సబ్జెక్ట్ పట్ల అవగాహనతో విద్యార్థులు ఎంతవరకు నేర్చుకుంటున్నారు, ఆ విద్యా సంవత్సరం అంటే 10వ తరగతిలో నేర్చుకున్న పాఠ్యాంశాలు పై తరగతులకు అప్లై చేసుకునేలా, వాళ్ళకు శాశ్వతమైన ముద్ర పడేలా సబ్జెక్టుల అవగాహన బైహార్ట్ చేయడం ద్వారా కాకుండా వారికి వాటి సబ్జెక్ట్ యొక్క వివరణ ప్రాక్టికల్గా నేర్పించినప్పుడు వారికి మరింతగా అది శాశ్వతంగా గుర్తుండిపోతున్నది మరికొందరి వాదన. అంతిమంగా మార్కులే ప్రాతిపదికగా నడుస్తున్న మన యొక్క విద్యా వ్యవస్థలో 10వ తరగతి చాలా కీలకమైంది. ఇలాంటి సందర్భంలో ఈ విద్యా సంవత్సరంలో అంటే కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి దాదాపుగా 66,378 మంది రీవాల్యుయేషన్ అండ్ రీవెరిఫికేషన్కి అప్లై చేయడం జరిగింది. అయితే ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా చాలామందికి రీవెరిఫికేషన్కు, రీకరెక్షన్లో తప్పులు దొరిలాయి. కొందరికి అనుకున్న దానికన్నా ఎక్కువ మార్కులు వచ్చాయి, కొందరికి అన్నిట్లో 90 మార్కులు వచ్చి ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయిపోవడం కూడా జరిగింది. దానికి ఉదాహరణగా బాపట్ల జిల్లా కొల్లూరు జెడ్పీ ఉన్నత పాఠశాలకు సంబంధించిన ప్రభుత్వ పాఠశాలలో ఈ తేజస్విని అనే పాపకి రీవాల్యుయేషన్లో 90కి పైగా మార్కులు వచ్చాయి. ఆ పాప యాక్చువల్గా 5 సబ్జెక్టులలో 90 పైగా మార్కులు వచ్చాయి. ఒక సబ్జెక్ట్లో సోషల్లో 23 మార్కులు వచ్చాయి, ఫెయిల్ అయిపోయింది. కానీ మళ్ళీ రీవాల్యుయేషన్ పెట్టగా ఆ అమ్మాయికి దాదాపుగా 93 మార్కులు వచ్చాయి. అలా టోటల్గా ఆ అమ్మాయికి 575 మార్కులు రావడం జరిగింది. అయితే ట్రిపుల్ ఐటీకి అప్లై చేసుకోవాలని చూసుకోగా అప్పటికే మార్కులు రాకపోవడము, సర్టిఫికేట్స్ రాకపోవడంతో ఆ అమ్మాయి త్రిబుల్ ఐటీకి అప్లై చేసుకోలేకపోయింది. అయితే ఇక్కడ ఒక తెలియని కోణం, అయితే ఇందులో ఒక మరో ఇంపార్టెంట్ అయిన ఒక కోణం ఏంటంటే, ఒకవేళ పొరపాటున ఒక మానసికంగా ఇబ్బంది పడి ఒక నిరుత్సాహానికి లోనైన కొందరు విద్యార్థులు మార్కులు తక్కువ వచ్చాయనే కోణంలో సూసైడ్ చేసుకుంటున్న నేపథ్యంలో ఇలాంటి తక్కువ మార్కులు వచ్చినప్పుడు డిప్రెషన్కు లోనై ఒకవేళ అలాంటి పరిస్థితులు తలెత్తితే దీనికి బాధ్యత ఎవరు తీసుకుంటారు? సో రీవాల్యుయేషన్ కావచ్చు, రీకౌంటింగ్కు సంబంధించినది ఎప్పుడైనా సరే చేసేటప్పుడు ఉపాధ్యాయులు చాలా బాధ్యతతో ఉండాలి. ఒకవేళ అది ఎక్కడ పొరపాటు జరుగుతుంది, తర్వాత తద్వారా విద్యార్థుల అలాగే తల్లిదండ్రులకి అది ఎంత మానసికమైన ఒత్తిడిని కలిగిస్తుందో ఉపాధ్యాయులు కూడా గ్రహించాలి. ఇంకో విచిత్రం ఏంటంటే ఈ 66,362 మంది ఏదైతే రీవాల్యుయేషన్కి అప్లై చేసుకోగా అందులో దాదాపు 11,000 మందికి ఫలితాలు ఇలాగే తారుమారయ్యాయని తెలుస్తోంది. అయితే ప్రభుత్వాలు రికార్డు సమయంలో ఫలితాలు ప్రకటిస్తున్నాము అనే ఒక తొందరలో ఇలాంటి తప్పులు దొర్లుతున్నాయనే కోణం ఒకటైతే, ఉపాధ్యాయుల మీద మరింతగా ప్రెషర్ చేయడం వల్ల రోజుకు దాదాపు 30 నుంచి 50 పేపర్లు దిద్దేలాగా వారి మీద పని ఒత్తిడి కూడా ఇది ఒక కారణంగా చెప్పవచ్చు. అయితే ప్రభుత్వం వెంటనే దిద్దుబాటు చర్యలు తీసుకోవడము, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దీనిపై ఒక నివేదిక కోరడము, 5 మంది అసిస్టెంట్ ఎగ్జామినర్స్ని ఇప్పటికే సస్పెండ్ చేయడం కూడా జరిగింది. అయితే సస్పెన్షన్లు ఎప్పట్లాగే జరిగినప్పటికీ కూడా పొరపాటు ఎక్కడ జరుగుతోంది, తప్పు ఎక్కడ జరుగుతోంది, ఇకపై అలాంటి పొరపాటు తప్పు రాకుండా కూడా చూసుకోవాల్సిన అవసరం ప్రభుత్వాల మీద తప్పకుండా ఉంటుంది. ఇందులో మరో కోణం ఏంటంటే ఎవరైతే ట్రిపుల్ ఐటీకి అప్లై చేసుకోలేకపోయారో, ఇలా రీవెరిఫికేషన్ రీకౌంటింగ్కి అప్లై చేసుకోలేకపోయారో వారందరికీ కూడా ప్రభుత్వము జూన్ 2, 3 తారీఖుల వరకు కూడా సమయం ఇవ్వడం మంచి పరిణామం, అభినందించదగ్గ విషయం. సో ఇది కూడా ప్రభుత్వం తరపున ఒక మంచి పరిణామం అనే చెప్పవచ్చు. అయితే విద్యార్థుల బాధలు, తల్లిదండ్రుల యొక్క ఆలోచనలకు తగ్గట్టుగా ప్రభుత్వాలు తప్పకుండా పనిచేస్తే మరింత మెరుగ్గా ఫలితాలు రావచ్చు. అలాగే విద్యార్థులకి మానసిక ఒత్తిడి లేకోకుండా స్వేచ్ఛగా వారి ఆలోచనలకు తగ్గట్టు మరింతగా ప్రతిభ చూపించే అవకాశం ఉంటుందనే కోణాన్ని మరోసారి తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఇన్పుట్స్ కామెంట్ రూపంలో తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్. Thank you, thank you very much. నమస్తే.